తెలంగాణ రాష్ట్రంలోని బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న టేకదారులకు కమిషన్ రేటు పెంపుదల జరిగిందని AITUC రాష్ట్ర కార్యదర్శి వై ఓమయ్య, ప్రధాన కార్యదర్శి సుతారి రాములు తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్లో తెలంగాణ బీడీ మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ అధ్యక్షులు హితేంద్ర ఉపాధ్యాయ, కార్యదర్శి ధర్మేంద్ర గాంధీ మరియు ప్రతినిధులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశములో వెయ్యి బీడీలకు నాలుగు రూపాయల యాభై పైసలు పెరిగినది. ఇప్పుడు వెయ్యి బీడీలకు ఇరవై రెండు రూపాయల అరవై పైసలు పెరిగినది. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు అవుతది. ఈ ఒప్పందము రెండు సంవత్సరాలు పాటు కొనసాగుతుంది. కార్మిక ట్రేడ్ యూనియన్ నాయకులు మరియు టేకేదారుల సంఘాలు అమలుకై పోరాటం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో AITUC ఫెడరేషన్ నాయకులు working president and B Govardhan, రాష్ట్ర కార్యదర్శి సుత్తారి రాములు మరియు ఎండి ముక్రం మరియు భానుచందర్ పాల్గొన్నారు.
బీడీ టేకేదారులకు AITUC నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన విప్లవ జేజేలు తెలియజేస్తూ ఉన్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పోరాడి కమిషన్ పెంచుకున్న మీ అందరికి కూడా AITUC తరఫున శుభాకాంక్షలు. గత రెండు నెలలుగా మొత్తం AITUC ఇతర కార్మిక సంఘాలు చేసినటువంటి పోరాటం ఫలించింది. ఈరోజు యాజమాన్యం దిగొచ్చి కమిషన్ పెంచడం జరిగింది. మరి మొన్న బీడీ కార్మికులకు కూడా వెయ్యి బీడీలకు వాళ్ళ రేటును కూడా దాదాపు నాలుగున్నర రూపాయలు వాళ్లకు, ఇవాళ బీడీ కమిషన్ దారులకు కూడా నాలుగున్నర రూపాయలు పెంచడం అనేది జరిగింది. ఇది ఒక గొప్ప విజయంగా ఏఐటీయూసీగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఇదే రకమైన ఐక్యతను కొనసాగిస్తూ ఐక్య పోరాటాల ద్వారా మాత్రమే మనం బీడీ ఇండస్ట్రీని నిలబెట్టుకోవటంతో పాటు కార్మికుల సమస్య పరిష్కారం కోసం కూడా మనం పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. రెండో వైపు వల్ల కేంద్ర ప్రభుత్వం బీడీ సంస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసి సిగరెట్లను ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవాళ బీడీ కట్ట మీద పుర్రె గుర్తును నిషేధించాలని చెప్పేసి దాన్ని తొలగించాలని ఎన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం తొలగించట్లేదు. దానికి ప్రత్యామ్నాయమైనటువంటి ఉపాధిని కూడా ఇవాళ కేంద్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ కార్మికులకు కానీ మిగతా ఉద్యోగులకు చూయిస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బీడీ పరిశ్రమ రక్షింపబడాలంటే, బీడీ పరిశ్రమ సజీవంగా ఉండాలంటే ఐక్య పోరాటాలు తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి బీడీ యూనియన్లు, అదే రకంగా బీడీ కార్మికులందరూ కూడా భవిష్యత్తులో బీడీ పరిశ్రమను నిలబెట్టుకోవటం కోసం మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని AITUC ఎప్పుడు కార్మికుల సమస్యల కోసం బీడీ టేకేదారులు, అదే రకంగా బట్టి వాళ్ళ, చాటన్ వాళ్ళ, బీడీ కార్మికులు ఎవరికి సమస్య వచ్చినా AITUC మీ పక్షాన నిలబడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను.
Sutari Ramulu, Telangana beedi workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AITUC అనుబంధం. ఈరోజు తెలంగాణ బీడీ టేకాదారుల కమిషన్ పెంపు గురించి రెండవ విడత చర్చలు నిజామాబాద్లోని జిల్లా కేంద్రంలోని నిఖిల్ సాయి ఇంటర్నేషనల్ హోటల్ సమావేశ మందిరంలో మరి జరిగింది. ఈ సమావేశంలో మొదటిసారి గత ఈ నెల ఇరవై తారీఖున మొదటిసారి చర్చలు జరిగిన సమావే సమావేశంలో ప్రధానంగా వా గత రెండేళ్ళ అగ్రిమెంట్ అయిపోయినాక మీ ఇచ్చిన ఏప్రిల్ నుంచి డిమాండ్ నోటీస్ నుంచి మాకు మళ్ళీ పెంచాలని చెప్పి పోరాటం జరిగింది. పది రూపాయలు డిమాండ్ అడిగినాం. దాంట్లో మొదటిసారిగా వాళ్ళు చర్చలు చర్చించగా చర్చించగా గతంలో ఉన్న దాని మీద నాలుగు రూపాయలు పెంపడం కోసం వాళ్ళు సుముఖంగా ముందుకొచ్చిళ్ళు. మరి అది ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెట్రోల్ డీజిల్ ఎగుమతి దిగుమతులు ఖర్చులు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సరిపోదు, ఇంకా కొంచెం పెంచాలని చెప్పి కోరడం జరిగింది యూనియన్ నేతలందరూ కూడా. అయితే వారు యజమానులు అడిగి మళ్ళీ పది రోజుల లోపల మీకు ఆన్సర్ ఇస్తాం, సమావేశం సమావేశం పెట్టి ఈ విషయాన్ని తెలుపుతామని చెప్పి మరి తెలపడం కోసం మళ్ళీ ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా వెయ్యి బీడీలకు గతంలో ఉన్న పద్దెనిమిది రూపాయల పది పైసలు ఉన్న కమిషన్ను దానిపైన నాలుగు రూపాయల యాభై పైసలు పెంచుతూ మరి నిర్ణయించిండ్రు. మొత్తం వెయ్యి బీడీల కమిషను ఇరవై రెండు రూపాయల అరవై పైసలు మరి ఏప్రిల్ నెల నుండి చెల్లించబడుతుంది. ఇది రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్గా ఒప్పందం కుదిరింది. దీంట్లో ఐక్య టేకాదారుల సంఘాలు నేతలు, మరి కార్మిక సంఘాల సలహాదారులు, మరి గౌరవ నేతలు అందరూ కూడా ఐక్యంగా ఉండడం వల్ల మరి ఈ వాళ్ళ వారి పోరాట ఫలితం వల్ల, ఉద్యమ ఫలితం వల్ల, ఈ ఐక్య పోరాట ఫలితంగానే ఈరోజు మరి ఒక ఒప్పందం జరిగింది. చీలిపోతే కూలిపోతాం కాబట్టి గతంలో ఫ్యూచర్లో జరిగే మరి ఏ ఏ ఒక్క ఒప్పందమైనా, ఏ సమావేశమైనా, ఏ ఉద్యమమైనా కలిసికట్టుగా చేస్తే బాగుంటుంది. అందరు కలిసి రావాలని కూడా మరి ఏఐటీ వైపున మేము కోరుతా ఉన్నాం. మరి గతం గత రెండు నెలల కిందటనే మరి ఈ యొక్క ఈ ఈ నెలల్నే మరి బీడీ కార్మికుల వేతనాలు కూడా పెంచడం జరిగింది. వాళ్లకు వెయ్యి బీడీలకు రెండు వందల అంటే పైసా తక్కువ రెండు వందల యాభై రూపాయలు వెయ్యి బీడీలకు చెల్లించాలని చెప్పి మరి ఒప్పందం కుదిరింది. అంటే కరువు భత్యం పదమూడు రూపాయలు, వేతనం నాలుగు రూపాయల చారణ పైసా, మొత్తం two percent five percent bonus అన్ని కలుపుకొని రెండు వందల నలభై తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలు వెయ్యి బీడీలకు ఈ యొక్క మే నెల నుంచి చెల్లించబడుతుందని చెప్పి వాళ్ళు వారికి కూడా ఆ యొక్క ఈ నెల నుంచి చెల్లించబడుతుందని చెప్పి ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం మొత్తం కూడా కార్మిక కార్మికులు, కార్మిక సంఘాల నేతలు, టేకాదారులందరూ కూడా ఐక్యంగా ఉండి మరి సాధించుకున్న దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మరి చూడాలని చెప్పి మేము ఏఐటీసీ పక్షాన కోరుతా ఉన్నాం.